Hello all, welcome to one more beautiful video. So ఈ వీడియోలో మన నెల్లూరులో అందరికీ తెలిసి ఉంటుంది, బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగ అయితే చేస్తూ ఉన్నారండి. సో అందరం అయితే వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. మా అక్క వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళందరూ వచ్చున్నారు. సో అందరం అయితే ఇంకా రెడీ అయిపోయి ఉన్నాము, ఇంట్లోనే ఉన్నాము. రెడీ అయిపోయి ఇంట్లో నుంచి అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాం అనమాట. ఎవ్రీ ఇయర్ వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ అయితే వస్తారు. ఈసారి మాత్రం లెవెన్ ల్యాక్స్ అయితే వచ్చారంట జనాభా. అంత క్రౌడ్ అయితే ఉన్నింది, చాలా బాగుంది. నిజం చెప్పాలంటే మనం అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయంట రొట్టె పట్టుకుంటే. సో మీలో ఎంతమంది ఏ రొట్టె పట్టుకున్నారనేది నా కామెంట్ సెక్షన్ అయితే చెప్పేసేయండి. ఫైనల్గా మేమైతే ఆటోలో అయితే వెళ్ళిపోయి ఇక్కడ కేవీఆర్ దగ్గర పెట్రోల్ బంక్ దగ్గర స్టాప్ అయితే చేసేసారండి. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. సో కొంచెం దూరమే ఉంటుంది, ఒక one one and half kilometre అయితే ఉంటుంది. అంత దూరం నడవాలన్నమాట. ఇంత క్రౌడ్లో వెహికల్స్ అయితే not allowed. ఒకవేళ బైక్స్ అవి తీసుకెళ్ళినా కూడా కొంచెం బాగా ఇబ్బంది పడిపోయారనమాట తీసుకెళ్ళిన వాళ్ళందరూ కూడా. పార్కింగ్ ప్లేస్ లేక అంత హెవీగా ఉంది. Petrol bunk, K V R petrol bunk దగ్గర నుంచి కూడా పార్కింగ్ అయితే ఉందన్నమాట. అక్కడి నుంచి పెట్టుకున్నా కూడా ఫుల్ జనాభా అయితే ఉన్నారనమాట. సో ఇక్కడ ఫైనల్గా మేమైతే ఇంకా దగ్గరికి అయితే వెళ్ళిపోయాం అనమాట. మేము వెళ్ళినప్పటికి అప్పటికే ఒక ఫైవ్ థర్టీ సిక్స్ అయి ఉంటుంది. అప్పుడే లైటింగ్స్ అవి కూడా బాగా వేసారనమాట. చాలా బాగుంది. ప్రతి ఒక్క అంటే షాప్స్ అయితే పెట్టారనమాట. జ్యువెలరీ కానీ, చెప్పులు కానీ, ఇంకా ఇంట్లో చేసుకునే ఐటమ్స్ మొత్తం కంప్లీట్ ఏమేమి అయితే మనకి యూజ్ అవుతాయో ప్రతి ఒక్క షాప్ అయితే పెట్టారనమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఎంత క్రౌడ్ ఉందో చూడండి, అసలు అడుగు తీసి అడుగు పెట్టడానికి లేదు. సో నేనైతే లాస్ట్ ఇయర్ వచ్చేసి బిజినెస్ రొట్టె అయితే పట్టుకున్నాను అనమాట. సో అదే రొట్టెని ఈ ఇయర్ ఇచ్చేసి నేను మళ్ళీ అయితే పట్టుకున్నాను అనమాట. సో ఇంకా మమ్మీ వాళ్ళు సౌభాగ్య రొట్టి, గృహ రొట్టి అవన్నీ అయితే పట్టుకున్నారు. నేనైతే ఇది బిజినెస్ రొట్టె అయితే పట్టుకున్నాను అనమాట. సో మేమందరం వెళ్ళిపోయి ఇంక రొట్టెల కోసం అయితే అడుగుతూ ఉన్నాం అనమాట. ఎవరిస్తారా ఎవరిస్తారని చెప్పి చూసుకుంటూ అడుగుతూ తీసుకున్నాం అనమాట అందరిమీ. ఇంక ఇక్కడైతే అందరిని అడుగుతూ రొట్టెలు అయితే తీసుకున్నాం అనమాట. పెద్దమ్మ వాళ్ళు వచ్చేసి ఆరోగ్య రొట్టి, అలాగే గృహ గృహ రొట్టి కాదు, ఆరోగ్య రొట్టి, మా అన్నకి పెళ్ళి రొట్టి అవి అయితే తీసుకున్నారనమాట. సో అందరికీ కంప్లీట్ అయ్యేంత వరకు అక్కడ తిరుగుతూనే ఉన్నాము. అసలు ఎంతమంది క్రౌడ్ ఉన్నారో చూడండి. అంతమంది క్రౌడ్లో ఎవరిస్తారా అని చెప్పేసి వెయిట్ చేసి వెయిట్ చేసి మాకు ఆ రొట్టెలు అవందరికీ, మేము ఫోర్ మెంబర్స్ వెళ్ళాం కదా, అంటే లేడీస్మి ఫోర్ మెంబర్స్కి రొట్టెలు దొరికే వరకు అయితే చాలా కష్టపడ్డాం. వన్ అవర్ దాకా అయితే పట్టేసింది అనమాట మాకైతే. సో ఇంకా ఫైనల్గా అందరికీ దొరికిపోయాయి రొట్టెలు అనేటివి. అందరం అయితే పట్టుకున్నాం అనమాట. ఎట్లా అంటే వాళ్ళు ఇచ్చేవాళ్ళు మన చేతిలో పెట్టి నేను వ్యాపారం రొట్టి లాస్ట్ ఇయర్ పట్టుకున్నాను, ఈ ఇయర్ మీ దగ్గర ఇస్తాను అని చెప్పేసి తలపైన క్లాత్ వేసుకొని అయితే ఇవ్వాలన్నమాట. సో డ్రోన్స్, కెమెరాలు, యూట్యూబ్ అందరూ అసలు చాలామంది అయితే ఉన్నారు. ప్రతి ఒక్క షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. కాస్ట్ కూడా అలాగే ఉంది. నిజం చెప్పాలంటే మేము ఒక కవర్ దొరక్క ఒక చిన్న కవరు అంటే అర్ధ రూపాయి కవర్లు అంటారు కదా, ఆ కవర్ నేను ఫైవ్ రూపీస్ పెట్టి అయితే కొన్నాను అనమాట. అంత హెవీ కాస్ట్ అయితే ఉన్నాయి. సో అంబులెన్స్లు అవన్నీ కూడా తిరుగుతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూ చాలా బాగా జరిగింది. హాస్పిటల్స్ లోపల ఆర్ఎంపీ డాక్టర్స్ వాళ్ళు కూడా ఉన్నారు, అంటే ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం అయితే చెక్ చేయడానికి. సో ఇంకా దర్శనం దగ్గరికి అయితే మేమందరం అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. వాటరు దగ్గర దగ్గర చాలా దగ్గరలో అయితే వాటర్స్ పెట్టారు, మినరల్ వాటరు, అన్ని వాటర్ సర్వీసెస్ కానీ అక్కడ క్లీనింగ్ సెక్షన్ అంతా కూడా చాలా బాగా చేశారు. ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసేస్తూ ఉన్నారు. సో ఇంకా ఫైనల్గా మేమైతే దర్శనం దగ్గరికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. సో క్యూలో ఉన్నాము అందరం అయితే. మాకు కొంచెం త్వరగానే అయిపోయింది. కొంచెం నార్మల్ టికెట్స్ లేని వాళ్ళైతే బాగా కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో మా బాబు చూడండి అక్కడ ఒకరోజు నడిచేసరికి చిరాకు పడుతూ ఉన్నాడు అనమాట. అలాంటివి అస్సలు ఇష్టం ఉండదు వాడికి. సో ఫ్రీగా ఉండాలి వాడికి ఏదన్నా కానీ అట్లా అనుకుంటాడు. సో ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట అందరమీ. అక్కడ ఒక్కటే మైనస్ అనిపించింది ఏంటి అంటే, ఇక్కడ కింద చూస్తున్నారు కదా రాళ్ళు అవి కొంచెం కాళ్ళకు గుచ్చుకుంటూ ఉన్నాయన్నమాట. సో కొంచెం నడవాలంటే కొంచెం కష్టం వేసింది, కానీ కొంచెం దూరమే కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం అనిపించలేదు. సో ఇంకా దర్శనం దగ్గరికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. చూడండి వాటర్ కూడా క్యూ లైన్స్లో కానీ బయట కానీ ఎక్కడ పడితే అక్కడ వాటర్ అయితే ఎవ్వరికి ఇబ్బంది లేకుండా వాటర్ అయితే పెట్టారు. ఇంకా ఇక్కడ వచ్చేసి అందరైతే రాళ్ళు పెడుతూ ఉన్నారనమాట, అంటే ఇల్లు కట్టుకోవాలి అని కల ఉన్న వాళ్ళకి. సో నేను కూడా అందరు పెడుతున్నారు అని చెప్పేసి నేను కూడా మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకొని <laughs> నేను కూడా ఒక స్టెప్ అయితే వేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి, అంటే బంకమట్టి రాళ్ళు అంటారు కదా, సో అవి ఉన్నాయన్నమాట. అవి అందరూ ఇంకా పెడుతూ ఉన్నారు. మా మమ్మీ అని మా మమ్మీ కూడా పెట్టింది. సో అది కూడా చూసి ఇంకా నేను కూడా టూ స్టెప్స్ అయితే రాళ్ళు అయితే పెట్టానన్నమాట, నిలబడింది. సో ఇంకా దండం పెట్టుకొని దర్శనం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. అసలు లెవెన్ ల్యాక్స్ అంటే త్రీ ఫైవ్ డేస్ మొత్తం జరిగింది. స్టిల్ ఇప్పటికీ జరుగుతూ ఉంది. బట్ వెళ్ళే వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వస్తూ ఉన్నారు. నేను ఈ బారా షహీద్ దర్గా గురించి లాస్ట్ ఇయర్ రొట్టెల తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు ఫుల్ వీడియో, అసలు ఎలా చనిపోయారు, బారా షహీద్ అంటే ఎవరు, ఏంటి, అసలు ఎక్కడికి వచ్చారు, ఏ ఊరికి వచ్చారు, మన నెల్లూరులో వాళ్ళు అసలు ఎందుకు చిరస్థాయిగా నిలిచిపోయారు, ఇక్కడే ఎందుకు నిలిచిపోయారని చెప్పేసి నేను ఫుల్ వీడియో కంప్లీట్గా వాళ్ళ కథ మొత్తం అయితే చెప్పున్నాను అనమాట. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను ఈ వీడియో కింద లాస్ట్ ఇయర్ వీడియో లింక్ అయితే ఇచ్చేస్తాను. ఒకసారి ఆ వీడియో క్లిక్ చేసి మొత్తం స్టోరీ మొత్తం అయితే తెలుసుకోండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి. సో ఒక ఆమెకి అంటే సింపుల్ అండ్ ఈజీగా చెప్పేస్తాను అనమాట నేనైతే. సో ఒక ఆమెకి హెల్త్ బాగాలేకపోతే ఈ రొట్టెలు ఎందుకు పట్టుకుంటారంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్కి హెల్త్ బాగలేకపోతే ఇక్కడికి వచ్చి రొట్టె అయితే పంచుకొని రొట్టె పట్టుకొని తింటే హెల్త్ అయితే బాగా అయిపోయిందంట. సో సింపుల్ అండ్ షార్ట్గా చెప్పాను నేనైతే, చాలా పెద్ద స్టోరీ ఉంది, ఆ వీడియో కూడా చూడాలని చెప్పేసి నేనైతే పెద్ద చెప్పట్లేదు, అది వెళ్ళి చూడండి. సో ఇంకా లోపలికైతే వచ్చేసామన్నమాట. డెకరేషను అసలు ఎంత బాగుందో చూడండి, లైటింగ్స్ కానీ ఇక్కడ వచ్చేసి పూ పూలతో డెకరేషన్ అంతా చేస్తున్నారు. పూలు మనము రోజా పూలు అవి కొనుక్కుంటాం కదా, సో అవి వచ్చేసి వాళ్ళ పైన వేయాలన్నమాట. వేసి అక్కడ గంధం ఉంటుంది, ఆ గంధం అయితే దండం పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళిన రోజు గంధం అనమాట, గంధం రోజే మేము వెళ్ళాము. ఇక్కడంతా పూజలంతా అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే వదిలేశారనమాట. ఇక్కడ దర్శనం బారా షాహిద్ అంటే ఏడుగురు అనమాట. సో వాళ్ళందరూ కూడా సమాధులు అయితే ఇక్కడ ఉంటాయి. సో సమాధులు అనొచ్చో లేదో నాకు కూడా తెలియదు. సో వాళ్ళందరూ అయితే ఇక్కడ ఉంటారనమాట. సో ఇక్కడికి వెళ్ళేసి మనము రోజా పువ్వు రెక్కలు ఉంటాయి కదా, అవి కొనుక్కున్నాను నేనైతే. అవన్నీ ఇంకా పైన చల్లుకుంటూ దండం పెట్టుకుంటూ అయితే వెళ్ళామన్నమాట. సో చాలా బాగా అనిపించింది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తున్నారు పక్క. ఫైనల్గా దర్శనం అయిపోయి బయటకైతే వచ్చేసి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుంటాము. ఎక్కడికైనా వెళ్తే మనం ఏం కొనుక్కోకుండా రాలేం కదా. సో జ్యువెలరీ, ఇంట్లో కావాల్సిన కొన్ని సామాన్లు బాగానే పడింది. సో అవైతే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి జైంట్ వీల్లు, అలాగే కొలంబస్సు, పిల్లలకి కార్స్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా చూసుకుంటూ కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి, ఇది చూడండి ఎంత వెరైటీగా ఉందో, పైకి వెళ్ళి ఇలా తిరిగేస్తుంది. సో ఎక్కదామని డేర్ చేసాం కానీ మళ్ళీ ఆడ నుంచి ఎక్కడ పడిపోతామని ఎందుకు లేని కామ్గా అయిపోయాను అనమాట. సో అన్నీ చూసుకుంటూ బాబుకి అవన్నీ కొనిచ్చుకుంటూ సో ఇంకా ఫైనల్గా మేమైతే రిటర్న్ అయితే అయిపోయాం అనమాట. జ్యువెలరీస్ అవన్నీ కూడా కొన్ని అయితే తీసుకొని ఇక్కడ చూడండి తిందాం రా మామ అని పిలుస్తున్నారు బిర్యానీ వాళ్ళు. సో ఇంకా దర్శనం అయిపోయింది. ఫైనల్గా బయటకైతే వచ్చేసి ఇంకా ఏదో ఒకటి తిందామని చెప్పేసి ఫుల్ ఆకలి అయితే వేసేసింది నాకైతే. సో పానీపూరి కోసం అయితే ఎత్తుక్కుంటూ ఉన్నామన్నమాట. ఉన్నాయి కానీ బట్ మంచిగా ఎక్కడ నాకు అనిపించలేదు. సో బయట రోడ్లోకి వచ్చిన తర్వాత ఒక దగ్గర అయితే బాగా అనిపించింది. సో అక్కడైతే ఇంకా బాబు, మా పెద్దనాన్న, మా అక్క, మా పె మా మమ్మీ అందరం కలిసి పానీపూరి అలాగే గోబీ అవన్నీ అయితే తినేసి ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. సో వీడియో వాళ్ళంతా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. వీడియోని do subscribe, like, share and comment. Thank you.